Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so మీ అందరికీ తెలిసిందే, రీసెంట్గా ఒక వీడియో సిరీస్ని ప్రారంభించాను. ఏదైతే JEE mains అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వబోతున్నటువంటి స్టూడెంట్స్ మంచి కాలేజ్ మిస్ కాకుండా ఉండటం కోసము ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజెస్ అంటే టాప్ 200లో ఉన్నటువంటి కాలేజ్ యొక్క వివరాలు అనేది మీకు మన ఛానల్ ద్వారా ఇవ్వబోతున్నాను అనమాట. ఇప్పటి వరకు ఈ సిరీస్లో ఫస్ట్ వీడియో కంప్లీట్ అయింది. సో మీరందరూ కూడా చాలామంది ఆ వీడియోని చూశారు. ఈరోజు మీకు సెకండ్ వీడియో అనమాట. సో ఇక్కడ ర్యాంకింగ్ అని ఇవ్వట్లేదు, ఇవన్నీ కూడా నేను చెప్పబోయేటువంటి కాలేజ్ అన్నీ కూడా అంటే ఈ సిరీస్లో Best Engineering college అనే వస్తున్న సిరీస్లో వచ్చేటువంటి కాలేజ్ అన్నీ కూడా మంచి కాలేజెసే. సో మీకు వీటిలో ఏది నచ్చితే ఆ కాలేజీ మీరు చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని కాలేజ్ వచ్చేసి మనకి JEE mains ఆధారంగా, కొన్ని కాలేజ్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్స్ ఆధారంగా, ఇంకొన్ని కాలేజ్ వచ్చేసి రెండింటి స్కోర్ ఆధారంగా కూడా అడ్మిషన్ అనేది ఇస్తాయి. కాబట్టి ఇటువంటి కాలేజ్ మీరు మిస్ కాకూడదనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూపించే ఆదరణను బట్టి ఫర్దర్గా ఇంకొన్ని వీడియోస్ కూడా చేస్తాను అనమాట. సో కాబట్టి మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test 8th class and above, IIT foundation 10th class complete కాబోతున్న, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్కి ఆ skill test with artificial intelligence పనికొస్తుంది. అదేవిధంగా Engineering college సెలక్షన్ గైడెన్స్లో నా సలహాలు సంప్రదింపులు మీరు కావాలనుకున్నట్లయితే నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా కూడా మీరు నా హెల్ప్ తీసుకోవచ్చు. ఈ రెండింటికి కూడా మీరు చేయవలసిందల్లా ఆ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఆ నెంబర్ కేవలం స్కిల్ టెస్ట్, అదేవిధంగా ఎవరైతే మెంటర్షిప్ ప్రోగ్రామ్ కావాలనుకుంటున్నారో వారు మాత్రమే దయచేసి కాంటాక్ట్ కండి. ఇక మన వీడియోకి వెళ్ళినట్లయితే మనం డిస్కస్ చేయబోయేటువంటి కాలేజ్ వచ్చేసి మనకి Thapar Institute of Engineering and Technology, Patiala. ఇక్కడ నేను ఎక్కువ వివరాలు మీకు చెప్పట్లేదు, ఎందుకంటే వీడియో లెందీ అవుతుంది కాబట్టి. ప్లేస్మెంట్స్, కట్ ఆఫ్, ఫీజెస్ వీటి వివరాలు మాత్రమే మీకు చెప్తాను అనమాట. సో ఇక్కడ మనకి తీసుకున్నట్లయితే మెయిన్ మనకి అడ్మిషన్ మోడ్ ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ అడ్మిషన్ అనేది స్టూడెంట్స్కి ఎలా ఇస్తారు. ఇక్కడ రెండు రకాల మోడ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి మనకి 70% ఆఫ్ the seats అన్నీ కూడా JEE main score ద్వారా భర్తీ చేస్తారు. మిగతా 30% ఆఫ్ సీట్స్ అన్నీ కూడా ఇంటర్మీడియట్లో వచ్చేటువంటి మార్క్స్ ఆధారంగా ఇక్కడ మీకు సీట్స్ అనేది కాలేజీలో ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. మోడ్ 1, మోడ్ 2. మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏమిటి? మీకు JEE మెయిన్స్లో ర్యాంక్ వచ్చినప్పటికీ ఇక్కడ 70% ఆఫ్ the marks మాత్రము ఇంటర్మీడియట్లో మీకు ఖచ్చితంగా ఎంపీసీలో మీకు వచ్చి ఉండాలి. బయోటెక్నాలజీ లాంటి కోర్సు చదవాలనుకున్నట్లయితే బయాలజీ అలాంటి కోర్సెస్ కూడా మీరు ఇంటర్మీడియట్లో చేసి ఉండాలన్నమాట. ఖచ్చితంగా మీరు JEE mains అనేది రాసి ఉండాలన్నమాట. ఎట్లా మీరు అప్లై చేసినా, ఈ ఇంటర్మీడియట్ మార్క్స్ ద్వారా వెళ్ళినా లేకపోతే JEE mains ద్వారా జాయిన్ అవుదాం అనుకున్నా. సో లాస్ట్ ఇయర్ అయితే ఆ కండిషన్ పెట్టాడు, JEE mains apply చేసి ఉండాలని చెప్పేసి. అదేవిధంగా సిటిజన్ ఆఫ్ ఇండియా అయి ఉండాలి. ఓకే, 23, 24, 25 ఈ 3 ఇయర్స్లో మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసినా చేయబోతున్నా మీరు అందరూ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక్కడ 2 మోడ్స్ ద్వారా అడ్మిషన్ అనేది ఉంటుందన్నమాట. సో మోడ్ 2 ద్వారా సీట్స్ ఏమైనా ఖాళీగా ఉన్నట్లయితే మోడ్ 1 ద్వారా కూడా వీళ్ళు సీట్స్ అనేది ఫిల్అప్ చేస్తారనమాట. ఇట్లా రెండు విధాలుగా మీకు అడ్మిషన్ ప్రాసెస్ అనేది వీళ్ళు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇక్కడ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అని చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ అనేది చాలా హై ఉంటుందన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్ అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి బ్రాంచెస్, ప్రతిదీ కూడా కంప్యూటర్ సైన్స్ లింకప్ ఉంటుంది అనమాట. ఇక్కడ బ్రాంచెస్ అన్నీ కూడా కంప్యూటర్ సైన్స్లో ఇక్కడ తీసుకు మీ అందరికీ తెలిసిందే, టాప్ 4 బ్రాంచెస్ ఉంటాయి: civil, electrical, electronics, computer science, artificial intelligence. ఆ అన్ని బ్రాంచెస్ ఇక్కడ ఉన్నాయన్నమాట. మీరు రైట్ సైడ్ తీసుకున్నట్లయితే అవుట్ సైడ్ పంజాబ్ స్టూడెంట్స్ అనమాట. వాళ్ళందరి యొక్క ఇంటర్మీడియట్ మార్క్స్లో వచ్చినటువంటి పర్సంటేజ్ ఆధారంగా వాళ్ళకి ఏ బ్రాంచ్లో సీట్ వచ్చిందో మీరు తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, సిఎస్సి బ్రాంచ్ 97% ఇంటర్మీడియట్లో వచ్చిన స్టూడెంట్స్కి వచ్చింది. Computer science and business system 96 వచ్చిందనమాట. Electronics and computer engineering 94% వచ్చింది. అదేవిధంగా computer engineering 94.67, electrical and electronics కూడా ఇక్కడ కంప్యూటర్తోనే లింకప్ చేస్తున్నాయి అనమాట. అంటే దాదాపు అవి మీకు అటు కోర్ సైడ్ ఇటు సాఫ్ట్వేర్ సైడ్ రెండు సైడ్లు వెళ్ళవచ్చు. అదేవిధంగా ఎక్కడా లేని విధంగా సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసి ఇక్కడ మీకు కంప్యూటర్ అప్లికేషన్స్తో ఉందన్నమాట. అంటే దాదాపు ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ మీరు చదివినా ప్యూర్లీ డిజైన్ సైడ్ ఉంటుంది, సాఫ్ట్వేర్ జాబ్ లాగానే ఉంటుంది అనమాట. అదేవిధంగా రోబోటిక్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 93% వచ్చిన స్టూడెంట్కి వచ్చిందనమాట. ఇట్లా చాలా కొత్త కొత్త బ్రాంచెస్, మంచి ప్యాకేజ్ ఇస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్ కాబట్టి దీన్ని నేను ఈ టాప్ కాలేజ్ లిస్ట్లో ఇవ్వటం అనేది జరిగిందనమాట. అదేవిధంగా మరి ఇక్కడ JEE mains పర్సంటేజ్ కూడా మీకు కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ రావాలంటే 95% మాత్రం ఎబోనే ఉండాల్సి ఉంటుంది. సో ఇంకా ఈ సంవత్సరం కాంపిటీషన్ బట్టి కూడా అటు ఇటు వేరియేషన్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత ఇక్కడ 55.75 lakh per annum అనేది ఒక స్టూడెంట్ రావడం అనేది జరిగింది. మీరు కూడా స్కిల్స్ మంచిగా పెంచుకున్నట్లయితే హైయెస్ట్ ప్యాకేజ్ కొంతమందికి వస్తుంది, ఆ కొంతమందిలో మీరు ఉండొచ్చు. బట్ మనం చూడాల్సింది యావరేజ్ ప్యాకేజ్ నియర్లీ 12 lakhs అనమాట. అంటే 11.90 lakh per annum అనేది ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ అనేది ఉంది కాబట్టి ఇది ఒక విధంగా డీసెంట్ ప్యాకేజ్ అనుకోవచ్చు. మరి ఈ కాలేజీలో ఫీజు ఎంత ఉంటుంది అని తీసుకున్నట్లయితే మీకు మీరు తీసుకునేటువంటి బ్రాంచ్ని బట్టి ఇక్కడ ఫీజు అనేది డిసైడ్ కావచ్చు. అంటే కొంచెం కంప్యూటర్ సైన్స్కి వచ్చేసి మనకి ఎక్కువగానే ఉంటుంది. సో 8.85 lakh to 20 lakhs అనేది మీకు టోటల్గా 4 ఇయర్స్కి ఖర్చు అవుతుంది అనమాట. సో ఇది స్టూడెంట్స్ ఇండియాలో ఉన్నటువంటి టాప్ 200 కాలేజెస్లో ఇది మీకు మిగతా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్, ఈ కాలేజ్ ఏంటి ఏందనేది కూడా మళ్ళీ ఫర్దర్గా ఈ కాలేజీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా చెప్తాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే మనకి 8th May 2024 అనేది అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనేది ఇచ్చారు. సో ఈ పంజాబ్ అని చెప్పి మీరు భయపడాల్సిన అవసరం లేదు, చాలామంది తెలుగు స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా మన దగ్గర గైడెన్స్ అనేది తీసుకొని కూడా ఇక్కడ చాలామందికి సీట్ అనేది వచ్చిందనమాట. కొంతమంది డ్రాప్ అయ్యారు, కొంతమంది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ బ్రాంచ్ కోసం అక్కడ జాయిన్ అయ్యారు అనమాట.
ఓకే స్టూడెంట్స్, ఇలాంటి కాలేజ్ అన్నీ కూడా నేను ఫర్దర్గా మీకు చెప్తూనే ఉంటాను. కాబట్టి ఈ వీడియో సిరీస్ని మాత్రం మీరు మిస్ చేయొద్దు. 1 2 3 అని నెంబర్ అనేది ఇస్తున్నానంటే అది వీడియో నెంబర్ అనమాట, కాలేజీ నెంబర్ అని మీరు పొరపాటు పడొద్దు అనమాట. ఈ వీడియో నచ్చిందనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for bright future.